విష్ణుమూర్తితో పాటు జ్ఞాన ఆరోగ్య ప్రదాతలైన సరస్వతీదేవిని, సూర్యభగవానుడిని అర్చించడం, నది స్నానాలు చేయడం, ఇలా మాఘమాసంలో ఒక ప్రత్యేకత. అది ఎందుకు ఏంటి అనేది తెలుసుకుందామా ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? పండగ చక్కగా చేసుకున్నారా? చేసుకునే ఉంటారండి. మేమైతే మాత్రము ఈ పండగలో మాకు కొంచెం ప్రాబ్లం వచ్చి అంత చక్కగా చేసుకునే అవకాశం మాకు లేదండి. కానీ మేము ఒక పెద్ద ప్రమాదం నుండి మా అత్తయ్యని కాపాడామండి. మాకు అదే మాకు పండగ, అదే మా సంతోషము. అది ఏంటనేది ఇక్కడ వీడియో నేను అప్లోడ్ చేయొచ్చు, కానీ నాకు ఇష్టం లేదండి అలాగ వీడియో పెట్టడం. ఇలాగ చెప్తున్నాను, మీరు నమ్ముతారని ఇలాగ దేవుని ముందు నుండి చెప్తున్నాను. అయితే ఇక మనం ఈ మాఘమాసము మంగళప్రదం అనేది దాని గురించి చెప్పుకుందామా ఫ్రెండ్స్. ముఖ్యంగా శుభకార్యాలకు అనుకూలమైన నెలగాను ప్రసిద్ధి పొందిన ఈ మాఘమాసం విశిష్టత ఏంటో తెలుసుకుందామా. అయితే చంద్రుడు మక నక్షత్రంలో సంచరించడం వల్ల వచ్చిన మాసమే మాఘం. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆరంభమయ్యే మాఘము తెలుగు సంవత్సరంలో పదకొండో నెల కదండి. ఈ సమయంలో ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ప్రత్యేకమైన కోణంలో భూమిని చేరుతాయి. అందుకే నదిలోనూ సముద్రంలోనూ మాఘస్నానం ఆచరించి సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయని, చేసిన పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయండి. ఈ మాసమంతా మాఘపురాణాన్ని కానీ విష్ణు సహస్రనామాలను భక్తితో పఠించాలని చెబుతారు. దాన ధర్మాలకు కూడా ఒక ప్రాధాన్యత ఇవ్వాలని కూడా అంటారండి. దీనివల్ల మనకి సకల అభీష్టాలు సిద్ధిస్తాయని, కోటి పుణ్య క్రతువులు నిర్వహించిన ఫలితం చూసారా లభిస్తుందంట అని విశ్వాసం మనకి ఉంటుంది. అక్షరాభ్యాసాలు, వివాహం, గృహప్రవేశాలు, నామకరణము, ఉపనయనాలు ఇలా ఏ శుభకార్యాన్నైనా తలపెట్టేందుకైనా అనువైన మాసం అండి ఇది. అందుకనే ఈ నెలలో వచ్చే పౌర్ణమితో పాటు పంచమి, సప్తమి, ఏకాదశి తిథుల్ని పర్వదినాలుగా పరిగణిస్తారు. ముఖ్యంగా మాఘశుద్ధ పంచమికి వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని పేరు కదండి. అక్షరాలకు ఆదిదేవత అయిన సరస్వతీదేవి అవతరించిన పుణ్యదినం ఇది. ఈ శుభ సమయాన్ని అక్షరాభ్యాసం చేస్తే పిల్లలకు పిల్లల చదువులకు ఏ ఆటంకము ఉండదంటారు. నిజమేనండి. అందుకే చాలామంది పిల్లలకి ఈ జ్ఞాన సరస్వతి దేవాలయం అని, సరస్వతి దేవాలయంలో ముఖ్యంగా అక్షరాభ్యాసాన్ని నిర్వహిస్తారు. పుస్తకాలు, వాద్య పరికరాలను, అలా కళా సామగ్రిని అమ్మ సమక్షంలో ఉంచి పూజిస్తారు. విన్నారు కదా, మాఘము మంగళప్రదమని అందుకనండి అంటారు. ఇంకా ముఖ్యంగా సూర్యారాధనకు ప్రాధాన్యము ఇస్తారండి. ఏంటి ఆ సూర్యారాధన ఎలా చేస్తాము అనేది కూడా మనం చెప్పుకుందామా ఫ్రెండ్స్. అంతేనా, ఈ నెలలో రథసప్తమి కూడా వస్తుంది కదండి. ఆ రథసప్తమి పూజ కూడా మనం చక్కగా నిర్వహించుకోవాలి. అదేంటి అనేది స్వామిని ఆరాధన ఇలా చేసుకుంటామండి. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమినే రథసప్తమిగా పిలుస్తామండి. నేడు ప్రత్యక్ష నారాయణుడు ఏడు గుర్రాల రథాన్ని అధిరోహించి ఉత్తర దిశగా ప్రయాణిస్తాడు. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఏడు జిల్లేడు ఆకులతో సూర్యమంత్రాలు జపిస్తూ స్నానమాచరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎరుపు రంగు పూలతో, ఆవు నెయ్యి దీపాలతో కాలసాక్షిని ఆరాధిస్తారు.
ఈ స్వామి ఎదురుగానే ఆవు పిడకల పైన ఆవు పాలతో పరమాన్నము వండి చిక్కుడాకుల పైన నివేదిస్తారు. రథసప్తమి నాడు సూర్యభగవానుడిని పూజిస్తే శత్రు రుణ రోగ బాధలు తొలగిపోతాయని విశ్వాసము. ఈ రెండింటి తర్వాతే భీష్మ పితామహుడు పాండవులకు విష్ణు సహస్రనామాన్ని మహోపదేశం చేసిన మాఘశుద్ధ ఏకాదశి వస్తుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా భీష్మ పితామహుడు ఎలా సహస్రనామం విష్ణు సహస్రనామాన్ని మనకి ఉపదేశాన్ని కలిగించారని కూడా వీడియో చేశానండి. మీరు చూసారో లేదా కానీ తప్పక చూడండి. ఆ లింకు డిస్క్రిప్షన్లో పెడతాను కూడాను. చక్కగా వివరించానండి. అంటే ఈ నెలలో మాఘశుద్ధ ఏకాదశి వస్తుందండి. దానినే మనం భీష్మ ఏకాదశిగాను కూడా పిలుస్తాము. ఈ రోజున విష్ణు సహస్రనామాలను పఠించడంతో పాటు ఉపవాసం చేయాలంటారు. మాఘ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యము ఉంది. మహామాఘిగాను వ్యవహరించే ఈ పర్వదినాన దేవతలు భూమిపైకి వచ్చి గంగా స్నానం చేస్తారంట. అందుకే ఈ మాసమంతా కాకపోయినా కనీసం ఈ ఒక్క రోజైనా నది లేదా సముద్ర స్నానం చేయాలంటారు. మాఘంలో సముద్ర స్నానం ఆచరిస్తే సకల నదుల్లో స్నానం చేసిన ఫలితము దక్కుతుందండి. చాలా గొప్పగా ఉంది కదండి. మరి ఎందుకండి ఈ మాఘంలో ఈ మంగళప్రదమైన మాసంలో మంచిగా మనము ఈ పూజని ఆచరిద్దాము, మంచిగా చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియో కోసం నేను చూస్తానండి, పెడతాను కూడా. నేను చదివి మీకు చక్కగా తెలియచేస్తాను, మీకు అర్థమవుతుంది. దా అలాగే మనం ఈ పూజలు, ఈ వ్రతాలు అన్నీ మనం నోములు లాంటివి చేసుకుందాము. ఎందుకు మనం ఇలా చేయాలి? ఆనందంగా ఉండడానికి కదండి. సంతోషంతో ఆనందంతో జీవితాన్ని కొనసాగిద్దాం. ఓకే, అంతే కదండి. Okay friends, thank you.